హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు బంగాళదుంప ఫ్రై చేస్తున్నా అండి. బంగాళదుంపలు తొక్క తీసుకొని ఉప్పు వేసిన నీటిలో నానబెట్టుకోండి. చూడండి, ముక్కలన్నీ కట్ చేసుకొని ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు కళాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ రెడీ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఆనియన్స్ను వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అవి బాగా ఫ్రై అయినాక మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు పసుపు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, ధనియాల పొడి, కారం, గరం మసాలా వేసుకోండి. బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి, కొంచెం కుక్ అయింది. కుక్ అయిందో లేదో కొంచెం చూసుకోండి. అలాగే టేస్ట్ కూడా ఈ టైంలోనే చూసుకోండి. మంచిగా కుక్ అయిపోయింది. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటున్నా. మీకు రుచి రుచికి సరిపడేటట్టు ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఇలా నేను చెప్పేటట్టుగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బాగా కుక్ అయినాక కొంచెము నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.